Hi friends, welcome back to Kotha Ruchi. చేపల పులుసు అండి, ఫిష్ కర్రీ. సీ ఫుడ్ ఇష్టపడిన వాళ్ళంటూ ఉంటారా? సీ ఫుడ్ అంటే మనందరికీ చాలా ఇష్టం కదండి. ఫ్యాట్ కంటెంట్ ఉండదు, చాలా మంచిది, హార్ట్కి మంచిది కూడా, చాలా మంచిది అన్నమాట ఫిష్ కర్రీ తింటే. చిన్నపిల్లలకి పెడితే ఇంకా చాలా మంచిదండోయ్. దీని కొరకు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా గసగసాలు కాస్త వేసుకొని రోట్లో దంచుకోవాలి ఒక టూ టీ స్పూన్స్. అలాగే అల్లం అల్లం ఉంది కదండి, అల్లం కొంచెం కొంచెం ఇంచు ఒక ఇంచు తీసుకొని జస్ట్ ఇట్లాగా మంచిగా దంచుకోవాలన్నమాట. మెత్తగా వెల్లుల్లి కూడా వేసుకోవాలంటే ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా మెత్తగా దంచుకుంటే, రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి మసాలా, ఎందుకంటే రుచి అనేది బాగుంటుంది. అట్లనే డ్రై కోకోనట్ ఉంటుంది కదండి, ఆ డ్రై కోకోనట్ కూడా వేసేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలాగా మనం మసాలాని దంచుకొని కాస్తంత కరివేపాకు వేస్తున్నానండి. మనం కర్రీలో ఇట్లా కరివేపాకు పళాన్ని వేస్తే తినకుండా పడేస్తాం కదండి, అట్లా కాకుండా ఇట్లా మనం ఇట్లా నూరుకొని వేసుకుంటే మంచిగా క్రష్ అయిపోతుంది, మంచిగా తినేస్తాం అనమాట. చాలా మంచిది కదండి కరివేపాకు మనకి. సో ఇదంతా మసాలాను తీసుకుని మనం ప్రక్కన పెట్టుకుందాము. ఈ మనం ఈ ఫిష్ కర్రీని చాలా ఈజీగా త్వరగా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను. నేను వన్ కేజీ ఫిష్ని మంచిగా జస్ట్ ఇట్లా సాల్ట్ వేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నానండి. కాస్తంత క్లీన్ చేసుకున్నాక కాస్తంత రాక్ సాల్ట్ వేస్తున్నాను. దీనికి చేపల కూరకి కారం ఎక్కువే పడుతుందండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, ఒక టూ టీ త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఎక్కువ పడుతుంది. అట్లనే టర్మరిక్ పౌడర్ కాస్తంత వేసుకున్నానండి. ఇంకా మనం వీటన్నిటిని వేసుకొని కాస్తంత ఆయిల్ కూడా వేసుకున్నానండి, ఒక సిక్స్ టీ స్పూన్స్. అంటే మనం పల్లి ఆయిల్ కానీ అట్లనే నువ్వులు నువ్వుల నూనె కానీ ఇలాంటివి వేసుకుంటే చేపల కూరకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. పల్లి ఆయిల్ వేస్తున్నాను నేనైతే. వీటన్నిటిని వేసుకొని ఇట్లా మ్యారినేట్ చేసుకోవాలి. ప్రతి పీస్కి పట్టే విధంగా కోట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ప్రతి పీస్కి కారము, ఉప్పు, పసుపు ఇంకా ఆయిల్ పట్టే విధంగా మంచిగా ఇట్లా కోట్ చేసుకుంటే మనకి ఈ పీస్కి అనేదానికి పడుతుందన్నమాట కారం అనేది. అలా అయితే పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్పు అది పడుతుంది కాబట్టి చాలా రుచి అనేది బాగుంటుందన్నమాట. నేను ఇంకా అలాగే చాప్డ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, టూ తీసుకున్నానండి మీడియం సైజు. అవి కట్ చేసి చిన్న చిన్నగా వేసుకుని అట్లాగే చిల్లీస్ ఒక సిక్స్ వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకొని మరలా దాంతో కూడా కలుపుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి, దగ్గరికి ఇలా వచ్చే విధంగా కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకొని మిక్స్ చేయాలి. చూసారు కదా, చూ నేను ఎంతసేపు కలుపుతున్నానో ఇట్లా ఎక్కువసేపు కలపడం వల్ల టేస్ట్ వస్తుందండి. ఆ పీసెస్కి చాలా మంచిగా ఇవన్నీ పట్టి చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మన ఫిష్ కర్రీకి నేను చింతపండు రసం వేసుకుంటున్నానండి. చింతపండు రసం ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని చిక్కగా కలుపుకొని ఆ టామరిన్ జ్యూస్ని కూడా నేను వేసుకున్నాను అనమాట. చింతపండు రసం వల్లనే ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఫిష్ కర్రీకి. ఇదే చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకొని మనం కర్రీని జస్ట్ ఇట్లా మళ్ళీ కొంచెం కరివేపాకు వేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫిష్ కర్రీ తినడం వల్ల మనకి మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ అనేది ఉండదండి. ఆ ఫ్యాట్ కంటెంట్ లేకుండా ఉంటుంది ఫిష్ కర్రీ వల్ల. మళ్ళీ ఫిష్లో ఉన్న ఆయిల్ వల్ల మనకి హార్ట్ హార్ట్ పెయిన్స్ అవి రావండి, చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. అట్లనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో, అట్లనే ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో మనం కుక్ కానివ్వాలి. ఫిష్ కర్రీ చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. ఫిష్ చాలా స్మూత్గా ఉంటుంది కదా, సో చాలా చాలా త్వరగా క్విక్గా ఇది కుక్ అయిపోతుంది అనమాట. మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని వేసేసుకుంటున్నాను. ఇట్లా మసాలా పేస్ట్ వేసేసుకొని చూసారు కదా, మొత్తం మసాలా పేస్ట్ అంతటిని యాడ్ చేశాను. మసాలా వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి ఫిష్ కర్రీకి. ఈ గసగసాలు ఇవన్నీ అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా నూరు వేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కొంచెం కుక్ అయిన తర్వాత ఈ మసాలా అంతటిని నేను యాడ్ చేసి మరలా ఒక సెవెన్ మినిట్స్ కుక్ కానిద్దాము. చూసారు కదా, ఆయిల్ ఇట్లా పైకి రావాలి. ఫిష్ కర్రీ ఇట్లా ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. అయితే ఫిష్ కర్రీ ఏంటంటేనండి, మనం మార్నింగ్ కుక్ చేసుకొని అది ఈవినింగ్ తింటే చాలా బాగుంటుంది అనమాట. అంటే మార్నింగ్ కుక్ చేసుకుని ప్రక్కన పెట్టేసుకొని మనం మూత పెట్టి అలాగే ఈవినింగ్ కానీ ఆర్ నైట్ వండుకొని రేపు మార్నింగ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఫిష్ కర్రీకి అదే టేస్ట్ అండి. కొంచెం నిల్వ ఉంచి తింటే చాలా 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 టేస్ట్ ఉంటుంది. సో మనం ఇలా మూత పెట్టేసుకున్నాం కదండి, చూసారు కదా, పైన చూద్దాము. ఈ ఆయిల్ అంతా పైకి వచ్చింది. కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందామండి. ఇది మన ఫిష్ కర్రీ ఇప్పుడు వెడల్పాటి గిన్నెలోనే మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా వెడల్పుగా ఫిష్ ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇట్లా సపరేట్గా వేసుకుని క్లాక్ వైజ్ మనం తిప్పుకోవాలి. గరిటె కూడా ఎక్కువ యూజ్ చేయలేదు, చూసారు కదా, నేనైతే గరిటె యూజ్ చేయలేదు. సో ఇట్లా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. Then మనం ఈ కర్రీని సంగటిలోకి కానీ, అట్లనే రైస్లోకి కానీ, అట్లనే పుల్కాలోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. సంగ రాగి సంగటి వల్ల కూడా మనకు చాలా హెల్త్కి మంచిది కదా. దానిలో మనం ఈ ఫిష్ని నంచుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you, thanks for watching. Please like, share.